హలో అండి నా పేరు మహతి నేను ఇప్పుడు చెప్పే కథ ఉమాబాల చుండూరు గారు రాసిన నందిత మేధిని తమ పని మనిషి అనంతకి మూడు రోజులుగా జ్వరం అని హాస్పిటల్లో ఉందని తెలిసిన నందిత ఆఫీస్ నుండి ఒక గంట ముందుగా పర్మిషన్ తీసుకుని డైరెక్ట్గా అనంత ఉన్న హాస్పిటల్కి వెళ్ళింది అది గవర్నమెంట్ హాస్పిటల్ అక్కడ డాక్టర్తో మాట్లాడితే వైరల్ ఫీవర్ అని ఒక రెండు రోజులు ఉంచి పంపించేస్తానని చెప్పింది రెస్ట్ తీసుకోమని చేతిలో రెండు వేలు పెట్టి వచ్చేస్తుంటే ఆ జనరల్ వార్డులో ఒక బెడ్ మీద ఎవరో ఒక పెద్ద పక్కన కుర్చీలో ఇంకొక ఆమె అతని భార్య కావచ్చు కూర్చుని ఉండటం చూసి చటుక్కున ఆగిపోయింది ఎక్కడో చూసినట్టు అనిపించడంతో వాళ్ళకి తను కనబడకుండా తను వాళ్ళని బాగా గమనించి గుర్తుపట్టింది ఒక్కసారిగా ఉలిక్కి పడింది వాళ్లేనా అని అనుకుంది తనలో తనే వాళ్లే తను వాళ్ళని ఎలా మర్చిపోతుంది ఒక్క క్షణం నందిత తనకేమి పట్టనట్టు అక్కడి నుండి వెళ్ళిపోదామనుకున్న మనసు ఒప్పుకోలేదు ఆగి అక్కడున్న నర్సుని అడిగింది వాళ్ళ గురించి నర్సు చెప్పింది మూడు రోజుల క్రితం ఒక అతను వాళ్ల కొడుకు అనుకుంటా అతన్ని ఇక్కడ చేర్చి మళ్ళీ వస్తానని వెళ్ళాడు ఈ పెద్ద శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంది దగ్గు కూడా వస్తోంది మందులిచ్చి తగ్గుముఖం పట్టాక ఇంటికి వెళ్ళిపోమ్మన్నారు వాళ్ళు కొడుకు కోసం ఎదురుచూస్తున్నారు అని చెప్పింది నందిత వాళ్లకు తెలియకుండా వాళ్ల ఫోటోని తన మొబైల్లో తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది ఆటోలో కూర్చుంది కాని ఒకటే ఆలోచనలు బాధ చుట్టుముట్టాయి పాతికేళ్ళు అయి ఉంటుందేమో వాళ్లను చూసి తన జీవితంలో మళ్లీ ఎదురవుతారనుకోలేదు ఎక్కడో చదివింది ఈ ప్రపంచం చాలా చిన్నది అని నిజమే అనిపించింది ఇంటికి వచ్చాక తన రెండేళ్ల కొడుకు పృథ్వీని చూసుకుంటున్న కేటక లక్ష్మిని పంపించేసింది తను డ్రెస్ మార్చుకుని అన్నం పప్పు వండి పృథ్వీకి స్నానం చేయించి వాడికి తొందరగా అన్నం పెట్టేసింది తమ కోసం కూర చేస్తుంటే నందిత భర్త సాకేదొచ్చాడు కొడుకు పృథ్వీతో కాసేపు ఆడుకుని స్నానం చేసి వచ్చేసరికి నందిత వంట ముగించి పిల్లాడిని నిద్రపుచ్చసాగింది పృథ్వీ పడుకోగానే ఇద్దరికీ ప్లేట్స్ పెట్టి వడ్డించింది నందిత డల్గా అన్యమనస్కంగా ఉండటం గమనించాడు సాకేత్ తనే చెప్తుంది కదా అని ఊరుకున్నాడు పని ముగించుకుని వచ్చి పక్కన కూర్చున్న నందితను చూసి అన్నాడు ఇప్పుడు చెప్పు ఆశ్చర్యంగా చూసిన నందితను చూసి నువ్వేదో మథన పడుతున్నావు కదా ఆ విషయం అన్నాడు చిన్నగా నవ్వుతూ తనని అంతలా గమనించిన సాకేత్ భుజం మీద కృతజ్ఞతగా తలవాల్చి సాయంత్రం తను చూసిన సంఘటన మొత్తం చెప్పింది నందిత వాళ్ళని నేను గుర్తుపట్టాను సాకేత్ మర్చిపోయే గతమానాది వయసు మీరింది గాని వాళ్ళవి అవే మోహాలు వాళ్ళు నన్ను గుర్తుపట్టకపోవచ్చు పెద్దవాళ్ళు అయిపోయారు కదా నేను కూడా పెద్దయ్యాను పాతికేళ్లలో నాలో కూడా చాలా మార్పులు వచ్చుంటాయి కదా నాకు ఆరేడేళ్లప్పుడు చూశారు ఇప్పుడు నాకు ముప్పై ఏళ్ళు గతాన్ని మర్చిపోవాలంటారు వర్తమానంలోనే జీవించాలంటారు కానీ గాయపరిచిన గతాన్ని ఎలా మర్చిపోగలం సాకేత్ అంది నందిత వాళ్ళని చీ అనుకొని మొహం తిప్పుకోవచ్చు వాళ్ళకి బాగా అయినని సంతోషపడచ్చు కానీ ఈ మనసుని చూసావు ఇదొక పెద్ద సమస్య నాకు ఎక్కడో వాళ్ల పట్ల జాలి వేస్తోంది వాళ్ళని చెడామడా తిట్టాలని అనిపిస్తోంది వాళ్ళని అలా అనాథల్లా చూస్తుంటే బాధగా కూడా ఉంది నాలో అన్ని భావాలు కలగలిసి నన్ను తినేస్తున్నాయి నేనేం చేయాలో అర్థం కావడం లేదు సాకేత్ నువ్వే చెప్పు అంటూ బాధపడింది అప్పుడన్నాడు సాకేత్ నిజమే నీ బాధ అర్థమైంది నాకు ఒక పని చేద్దాం నేను పొద్దున హాస్పిటల్కి వెళ్ళి జలాగో వాళ్ళని మన ఇంటికి తీసుకుని వస్తాను మనం కొన్ని రోజులు ఉంచుకుందాం తర్వాత ఏం చేయాలో నిర్ణయిద్దాం వాళ్ళ అబ్బాయి వస్తే చూద్దాం నీకు నచ్చినట్టు నీకు మనశ్శాంతి ఉండేటట్టు చేద్దాం అది ఏదైనా ఇక నువ్వేం ఆలోచించకు అన్నాడు నందితకి భరోసా ఇస్తూ ఆ రాత్రి పడుకుంటే నందిత కళ్ళ ముందు గతం కదలాడింది నందితకి తన తల్లిదండ్రులు లీలగా గుర్తు ఒకరోజు అన్నయ్య అమ్మ నాన్న తను ఫస్ట్ షోకి సినిమాకి వెళ్ళి తమ ఊరికి లాస్ బస్ తప్పిపోతే రెండెడ్ల బండెక్కారు ఆ చీకట్లో ఏమైందో ఏమో బండి తిరగబడి అందరూ పడిపోవడం తెలుసు స్పృహ వచ్చేసరికి పెదనాన్న పెద్దమ్మ వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు చుట్టుపక్కల వాళ్ళు జాలిగా చూస్తున్నారు పిల్ల అనాథ అయిపోయింది అంటున్నారు మీరే ఆ పిల్లకి దిక్కు అని పెదనాన్న వాళ్ళకి చెప్తున్నారు మూడు రోజుల తర్వాత తనను రైల్లో వాళ్ళ ఊరికి తీసుకుని వెళ్లారు పెదనాన్న పెద్దమ్మ ఎప్పుడూ నందితను తిడుతూ విసుక్కుంటూ ఉండేది ఇది మనకి గుదిబండలా తగులుకుంది మన పిల్లలకి తోడు దీన్ని పెంచి పెద్ద చేసి పెళ్లి చేయడం మన వల్ల కాదు అని పెదనాన్నని తిడుతూ ఉండేది నందితకు జేమీ అర్థమేది కాదు ఇక్కడ ఎందుకున్నదో అమ్మ వాళ్ళు ఏమయ్యారో పెద్దమ్మ ఎందుకు తిడుతోందో ఏది చుట్టుపక్కల వాళ్ళు తన చేత పని చేయిస్తోందని చెవులు కొనుక్కుంటూ ఉంటే తప్పదన్నట్లుగా స్కూల్కి పంపించేది పెద్దమ్మ రాగానే ఇంట్లో పనులు చేయించేది ఒకసారి హఠాత్తుగా తిరుపతి వెళుతున్నామని అందరికీ చెప్పి తనని తీసుకుని బయలుదేరారు నందితకు కొంచెం సరదా వేసింది రైల్లో ప్రయాణమని ప్లాట్ఫామ్ బెంచి మీద కూర్చున్నారు నందిత పెదనాన్న వెళ్ళి ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకుని వచ్చాడు ఆ ప్యాకెట్ ఇచ్చి తనని అక్కడే కూర్చోమని టికెట్ కొనుక్కొస్తానని వెళ్ళాడు తర్వాత ఐదు నిమిషాలకి బాత్రూమ్కి వెళ్ళొస్తానని వెళ్ళింది పెద్దమ్మ నందిత బిస్కెట్స్ తింటూ కూర్చుంది వాళ్ళు ఎంతసేపటికి రాలేదు చీకటి పడుతోంది భయం వేసి ఏడుస్తూ కూర్చుంది ఏడ్చి ఏడ్చి కొంచెం సేపటికి అక్కడే పడుకునిపోయింది తెల్లారి లేచేసరికి ఒక అనాథ ఆశ్రమంలో ఉంది అక్కడ తన పేరు ఊరు అమ్మా నాన్నల పేర్లు అడిగారు నందిత భయంతోనూ షాక్తోనూ ఏదీ చెప్పలేకపోయింది ఎవరో మహానుభావుడు అక్కడికి తీసుకుని వచ్చాడట వాళ్ళు పోలీసులకి ఫిర్యాదు చేశారు నందిత వాళ్ళ తాలూకు జాడ తెలియలేదు వాళ్లే నందిత అని పేరు పెట్టి పెంచారు నెమ్మదిగా నందిత అక్కడ అలవాటు పడసాగింది చదువులో చురుగ్గా ఉండేది స్కూల్లో అన్నింట్లోనూ చురుగ్గా ఉండి మంచి పేరు తెచ్చుకుని స్కాలర్షిప్ కూడా సంపాదించుకుంది టీచర్లు తను అనాథ అని తెలిసి మరింత ప్రేమగా ఉండేవారు తను అంత పట్టుదలగా చదువుతుంటే అందరికీ చూపించి మెచ్చుకునేవారు నందితమేదిని అంటే ప్రార్థించ తగినది అని అర్థం అని తెలుగు మాస్టర్ చెప్పేవారు వాళ్ల సహాయంతోనే పదో క్లాసు మంచి మార్కులతో పాసై గవర్నమెంట్ కాలేజీలో ఇంటర్ డిగ్రీ కంప్యూటర్స్ చదివింది క్యాంపస్ సెలక్షన్స్లో ఉద్యోగం కూడా సంపాదించుకుంది అక్కడే సాకేత్ పరిచయం సాకేత్ అక్కడ మేనేజర్గా చేసేవాడు నందిత అతనికే రిపోర్ట్ చేసేది సాకేత్కి ఇంకేదో పెద్ద ఉద్యోగం వచ్చి వేరే కంపెనీకి వెళ్ళిపోయాడు తరువాతే అతనితో స్నేహం పెరిగింది నందిత గురించి అతనికి అంతా తెలుసు నందిత నచ్చి ఆమె ఎన్ని అభ్యంతరాలు చెప్పినా నచ్చజెప్పి తన ఇంట్లో వాళ్ళని కూడా ఒప్పించి నందితని పెళ్లి చేసుకున్నాడు తర్వాత నందిత సంతోషంగానే ఉంది మంచి ఏరియాలో సొంత ఫ్లాటు కారు అమర్చుకున్నారు ఒక అబ్బాయి పృథ్వీ వాడికి రెండేళ్లు వాడిని చూసుకోవడానికి లక్ష్మి అనే ఒక ఆమెను పెట్టుకున్నారు సాకేత్ తల్లిదండ్రులకి ఇంకో కొడుకు కూతురు కూడా ఉన్నారు వాళ్ళు వాళ్ళ ఊళ్ళోనే ఉంటూ పిల్లల దగ్గరకు వచ్చిపోతూ ఉంటారు ఇలాంటి తరుణంలో నందిత తన పెద్దనాన్న పెద్దమ్మలం చూసింది చూసి గుర్తుపట్టింది వాళ్ల వల్ల తను ఎవరూ లేనట్లు అనాథలా పెరగడం ఎంత నరకమో అనుభవించినా తనకి తెలుసు దేవుడి దయవల్ల ఎవరో మంచివాళ్ళు చూసి ఏదో ఆశ్రమంలో చేర్పించారు కాబట్టి తను సక్రమంగా పెరిగింది లేకపోతే అని ఆలోచిస్తే గగ్గురుపాటు కలుగుతుంది నందితకు ఎప్పుడు తన నిర్ణయం సరైనదేనా నిజంగానే తనకి జరిగిన అన్యాయం గురించి వాళ్ళని ప్రశ్నిద్దామని ఉందా ఏదీ అర్థం కావడం లేదు సరే చూద్దాం అని బలవంతంగా నిద్రకు ఉపక్రమించింది మర్నాడు సాకేత్ తను లేట్గా ఆఫీస్కి వెళతానన్నాడు నందిత ఆ రోజు సెలవు పెట్టింది సాకేత్ హాస్పిటల్కి వెళ్ళి తన కారులో వాళ్ళని తీసుకుని వచ్చాడు వాళ్ళు ఇంత చక్కని ఇంట్లోకి తమని తీసుకుని వచ్చిన సాకేత్ని ఆశ్చర్యంగా చూశాడు వాళ్ళని కూర్చోమని వీళ్ళే నా స్నేహితుడి తల్లిదండ్రులు నేను చెప్పాను కదా వీళ్ళబ్బాయి రాంప్రసాద్ నాకు స్నేహితుడు మేం కొన్నాళ్ళు ఆ ఊళ్ళో ఉండి నాన్నగారికి ట్రాన్స్ఫర్ అవడంతో అక్కడ నుండి వచ్చేశాం నాకు అతనికి స్నేహం కొనసాగుతోంది నిన్ననే నాకు ఫోన్ చేసి చెప్పాడు కొంచెం బిజీగా ఉన్నాను ఒక నాలుగు రోజుల్లో వచ్చి అమ్మా నాన్నలను తీసుకుని వెళతాను అంతవరకు నీ దగ్గర ఉంచుకో అని హాస్పిటల్ వాళ్ళకి నా అడ్రస్ ఆధార్ కార్డు చూపించి నా ఫోన్ నంబర్ ఇచ్చి వీళ్ళని తీసుకుని వచ్చాను వీళ్ళు కూడా చాలా మొహమాట పడిపోయారు అన్నాడు నందితతో నందిత అయ్యో మీరు మీ అబ్బాయి ఇల్లు అనుకునే ఉండండి నాకు అస్సలు ఇబ్బంది లేదు అంది వాళ్ళకి మంచినీళ్ళిస్తూ సాకేత్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు వాళ్ళకి స్నానానికి ఏర్పాటు చేసి వాళ్ళు ఫ్రెష్ అయ్యాక టిఫిన్ పెట్టి కాఫీ ఇచ్చింది వాళ్ళు ఉండే రూమ్ చూపించింది వాళ్ళ బట్టల్ని వాషింగ్ మెషిన్లో వేసి ఉతికించింది తాత్కాలికంగా పెట్టుకున్న పని మనిషితో ఋథ్వీ కొత్త వాళ్ళని చూసి భయపడి వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు వాళ్ళు విశ్రాంతి తీసుకుంటుంటే వంట చేసింది తిన్నాక టీవీ పెట్టింది కాసేపు కబుర్లు చెప్పింది సాకేత్ ఆఫీస్ నుండి వచ్చి వాళ్ళతో చాలాసేపు మాట్లాడాడు అందరూ కలిసి భోజనాలు చేశారు ఆ రోజు రాత్రి సాకేత్న అడిగింది వాళ్ళు నీ మాటలు నమ్మారా అని వాళ్ళకి పాపం అక్కడి నుండి వచ్చేయాలనుంది కాకపోయినా అక్కడ ఇంకా వాళ్ళని ఉంచుకోరు అక్కడ జాయిన్ చేసినప్పుడు వివరాలు చూశాను ఇచ్చిన ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే రాంగ్ నెంబర్ అని వస్తోంది కావాలని తప్పు నెంబర్ ఇచ్చుంటారేమో నేను ఏదో కథ చెప్పి హాస్పిటల్ వాళ్ళని వీళ్ళని ఒప్పించాను అది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కాబట్టి నన్ను నా తీరును చూసి పంపించుండొచ్చు పైగా వీళ్ళు వృద్ధులు కదా అనుమానం వచ్చుండదు నా డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు ఫోన్ నెంబర్కి రింగ్ చేసి చెక్ చేసుకున్నారు కరెక్టా కాదా అని అని చెప్పాడు సాకేత్ తల్లిదండ్రుల్ని అలా వదిలేయడం ఎంత అన్యాయం కానీ వాళ్ళు నీ విషయంలో అలాగే చేశారు కదా మనం చేసిన తప్పుల ఫలితాలు ఎప్పుడో కాదు ఈ జన్మలోనే అనుభవిస్తాం అనేది నిజం అన్నాడు సాకేత్ నందిత మాట్లాడలేదు ఆలోచిస్తూ ఉండిపోయింది మర్నాడు తను ఆఫీస్కి వెళ్ళాలని ఇంట్లో అన్ని ఏర్పాట్లు చేసి సాయంత్రం తొందరగా వచ్చేస్తానని చెప్పి వెళ్ళింది నందిత ఇంట్లో ఏ అవసరం ఉన్నా బాబుని చూసుకుంటున్న లక్ష్మికి చెప్పమని తన ఫోన్ నంబర్ కూడా లక్ష్మీదగ్గర ఉందని చెప్పింది మధ్యలో ఫోన్ చేసి వాళ్ళు భోజనం చేశారా లేదా అని కూడా కనుక్కుంది లక్ష్మికి టీవీ పెట్టమని చెప్పింది నందిత సాయంత్రం వచ్చేసరికి బాబు లక్ష్మి హాల్లో ఉన్నారు వాళ్ళు రూమ్ లో రెస్ట్ తీసుకుంటూ ఉండొచ్చని తను వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చింది వచ్చాక వాళ్ళు ఏం చేస్తున్నారు అని అడిగింది లక్ష్మిని వాళ్ళు వెళ్ళిపోయారు అని చెప్పింది లక్ష్మి నందిత ఆశ్చర్యపోతూ ఉండగా ఒక మడత పెట్టిన పేపర్ తీసుకుని వచ్చి ఇచ్చింది తను ఫోన్ చేస్తానన్నా మీకు తెలుసునని ఫోన్ చేయొద్దని చెప్పారంది నందిత అయోమయంగానే ఆ ఉత్తరం తెరిచి చదివింది అమ్మా సరు మీ అమ్మా నాన్న అలానే పిలిచేవారు నీ పేరు సరస్వతి నువ్వు ఎంతో పెద్ద మనసుతో మమ్మల్ని మీ ఇంటికి తీసుకొచ్చావు నిన్ను గుర్తుపట్టాను తల్లి నీకు ఎవరో గాని చక్కటి పేరు పెట్టారు నీ పై పెదో మీద శనగ్గించేంత పుట్టుమచ్చా అచ్చ గుద్దినట్టు మీ నాన్న పోలికలు మీ అమ్మలాగా పెద్ద జడ నువ్వెవరో చెప్పాయి నిన్ను చూస్తుంటే మీ నాన్న చూసినట్టే ఉంది మాకు ఇప్పుడు ఎన్ని మాటలు చెప్పి ఏం లాభం నీకు లోకంలో ఎవరూ చేయలేని అన్యాయం చేశాం మేము నువ్వో గుద్దిబండగా అనుకుని నువ్వేమైపోతావు అన్న ఆలోచన కూడా లేకుండా దుర్మార్గంగా నిన్ను వదిలించుకున్నాం నిన్ను వదిలి ఇంటికెళ్ళి నాలుగు రోజులు బుడిబుడి రాగాలు తీసాం నువ్వెక్కడో తప్పిపోయావని ఎంత వెతికినా కనబడలేదని పోలీసులకి ఫిర్యాదు కూడా ఇచ్చామని అందరికీ చెప్పాం కొన్నాళ్ళు అందరూ ఆరా తీశారు తర్వాత మాతో సహా అందరూ మర్చిపోయారు వయసులో కన్నో మిన్నో కానక చేసిన పని వయసు మీరాక మమ్మల్ని సుఖంగా ఉండనివ్వలేదు ఎంత తప్పు చేశామో అర్థమైంది నిజంగా నలుగురు పిల్లల్ని పెంచిన మాకు నిన్ను పెంచడం కష్టం కాదు అయినా నిన్ను అమానుషంగా వదిలించుకున్నాం పిల్లలు పెద్దవాళ్లై వాళ్ళకి మేం బరువయ్యాక మేం చేసిన పాపమే ఇలా మమ్మల్ని శిక్షిస్తోంది అనే తెలిసి వచ్చింది కానీ ఏం లాభం నిన్ను జీవితంలో మళ్ళీ చూస్తామనుకోలేదు విచిత్రంగా నిన్ను చూడటమే కాకుండా నీ దగ్గర ఒక రోజు కూడా ఉన్నాం అదే విధంటే మేం అన్యాయం చేసిన దేవుడు నీకు అన్యాయం చేయలేదు ఎక్కడ పెరిగావో ఎలా పెరిగావో ఏ కష్టాలు పడ్డావో తెలియదు కానీ తల్లి నిన్ను నీ కుటుంబాన్ని చూస్తే నువ్వెంత చక్కగా ఉన్నావో తెలిసింది నీ భర్త మంచితనం చూసాం నీ మానవత్వం చూసాం కానీ మంచితనం భరించడం కూడా శిక్షే తల్లి మా వల్ల కాదు నీ దగ్గర ఉండటం చేపలమ్మే ఒక ఆమె తుఫాన్లో మల్లెపూల దుకాణంలో తలదాచుకోవాల్సి వచ్చిందట అక్కడ ఆ సువాసన భరించలేక తన చేపల గంపను తల పక్కన పెట్టుకుని పడుకుందట అప్పుడు గాని ఆమెకి నిద్రపట్టలేదట ఈ కథ మా చిన్నప్పుడు మా పెద్దవాళ్ళు చెప్పేవారు వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి మనుషుల ప్రవర్తన ఉంటుందని చెప్పడం కోసం అనుకుంటా అలాగే ఉంది మా తంతు మీ అంత మంచివాళ్ళ దగ్గర ఉండలేం నిన్ను ప్రేమగా పెంచి పెద్ద చేసుంటే నీ దగ్గర హక్కుగా ఉండేవాళ్ళం తల్లి ఇప్పుడు నిలువెత్తు మానవత్వం ముందు నిర్లజ్జగా ఉండలేం మేం వెళ్ళిపోతున్నాం మమ్మల్ని హాస్పిటల్లో దిక్కు లేకుండా వదిలేసి వెళ్ళిన మా సొంత పిల్లల దగ్గరికి కాదు దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కని నిన్ను తలచుకుంటూ పోతున్నాం ఎక్కడో అక్కడ నీడ దొరక్కబోదు పిల్లలకి సంస్కారం మనం పెంచి పెద్ద చేసేంత మాత్రాన రాదు అని తెలిసింది నువ్వో మీ ఆయన పిల్లాడు చల్లగా ఉండాలి మమ్మల్ని క్షమించు అని అడగడానికి కూడా అర్హత లేని సూర్యకాంతం రామదాసు ఉత్తరం పూర్తిగా చదివిన నందిత నిశ్చేష్ట అయింది